ప్రాచ్యులలో చరకుడు ఎలాంటివాడో పాశ్చాత్యులలో హిపోక్రటిస్ అలాంటివాడు. మూఢ అంధ విశ్వాసాలను తరిమి తరిమి కొట్టి విజ్ఞాన శాస్త్ర అమృతాన్ని పంచిపెట్టిన కాలం గ్రీస్ దేశంలో హిపోక్రటిస్ నుంచే ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈయన గ్రీస్కు దగ్గరగా ఉన్న కాన్ ద్వీపంలో క్రీస్తుపూర్వం 460లో జన్మించాడు. తండ్రి హెరాక్లడస్, తల్లి ఫైనరేటి. బాల్యదశలో తండ్రి వద్ద నుంచి వైద్య విద్యను నేర్చుకున్నాడు. తరువాత గొప్ప మేధావిగా కీర్తింపబడే డెమోక్రటిస్ దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. ఏథెన్స్ వెళ్ళి వైద్య సాధనా శోధన మొదలుపెట్టాడు. సోక్రటీస్ అంతటి వాడికి శిష్యుడైన ప్లేటో హిపోక్రటిస్ గురించి చాలా గొప్పగా రాశాడు. గొప్ప వైద్యవేత్త అని, శరీర స్వభావం విజ్ఞానమూర్తి అని ప్రశంసించాడు. రోగాన్ని గురించి తెలుసుకోవడమే కాదు, రోగి లక్షణాలను నిశితంగా పరిశీలించాలి. రోగం ఏదో నిర్ణయించి మందు రోగికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలి. రోగి వయస్సు, చేసే పని, ఉండే స్థలం, కుటుంబ చరిత్ర తెలియాలి. పరిశుభ్ర వాతావరణం కల్పిస్తే సగం రోగం మాయమవుతుంది. రోగిలో విశ్వాసం కలుగుతుంది. ఆ తరువాతే అసలైన చికిత్స ప్రారంభమవ్వాలి. అది సోక్రటిస్ భావన. దీనిని కాదనేవారు ఎవరైనా ఉన్నారా అని దైవాధీనం అనడం అర్థం లేని విషయమని హెచ్చరించిన వాడు కూడా హిపోక్రటిసే. శారీరక ద్రవాల శీతోష్ణ స్థితిని బట్టి రోగుల మానసిక శారీరక స్వభావాలు ఆధారపడి ఉంటాయని హిపోక్రటిస్ అభిప్రాయం. శ్లేషము, పిత్తము, వాయువు వీటి ఆధారంగా ఆయుర్వేదం రోగ నిర్ధారణ చేస్తుంది. ఇందులో శ్లేషం, పిత్తం శరీర ద్రవాలు కావా అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. క్లాటీ బెర్నార్డ్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త శారీరక ద్రవాల పాత్ర ఎంతో ఉందని ఆ తరువాత 3 శతాబ్దాలకు రుజువు చేశాడు కూడా. హిపోక్రటిస్కు ఎముకల గురించి, కండరాల గురించి, నరాల గురించి, రక్తనాళాల గురించి ఎంతో తెలుసు. ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం ఈయన రాసిన ఎముకలు విరుగుట బెనుకుట అనే గ్రంథమే. అలెగ్జాండ్రియా గ్రంథంలో 3వ శతాబ్దంలో పొందుపర్చిన హిపోక్రటిస్ వ్రాతప్రతులు వైద్య ప్రపంచానికి తలమానికల వంటివి. ఈ వ్రాతప్రతులు సంపుటిలో రమారమి 87 గ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథాలు కొన్ని శతాబ్దాల వరకు వైద్య విజ్ఞానవేత్తలందరికీ శిరోధార్యంగా ఉండేవి.
హిపోక్రటిస్ సామాజిక సేవా దర్పరుడు, మూర్ఖపు ఆచారాలను దుయ్యబట్టేవాడు. ఈయన వృత్తి ధర్మాలు, నీతి నియమాలు పేర్కొంటూ ఒక గ్రంథం కూడా రాశాడు. ఇప్పటికీ వైద్య విద్యార్థులు హిపోక్రటిస్ ప్రమాణాన్ని చేస్తున్నారు, పాటించాలి కూడా. నేడు నా ప్రమాణాన్ని మనస్ఫూర్తిగా పాటించినచో దైవము నాకు శాశ్వత కీర్తిని ప్రసాదించునుగాక. అట్లుగాక నేను నా ప్రమాణాన్ని ఏ కొంచెమైనను ఉల్లంఘించినచో నాకు తగిన శాస్తి జరుగునుగాక అని ఆయన ప్రమాణం చేయడంలో ఎంత సంస్కారముందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈయన క్రీస్తుపూర్వం 370లో తెస్సాలి అనే చోట 90 ఏళ్ల వయస్సులో మరణించాడు. గిట్టాన్, లరిసా అనే ప్రాంతాల మధ్య ఈయనకు సమాధి కట్టబడింది. ఈ సమాధి మీద తేనెపట్టు వేసింది. రోగగ్రస్తులు ఈ తేనెను తాగి స్వస్థత పొందేవారట. ఇది నమ్మినా నమ్మకపోయినా హిపోక్రటిస్ సిద్ధాంతాలను నమ్మితే మాత్రం రోగాలనేవి ఏవీ దరిచేరలేవు. జీవితం స్వల్పం, వైద్య కళ అనంతం. ఈ కళ ద్వారా మానవ సేవ చేయడమే మహాభాగ్యం అన్న ఆయన మాటలు మరపురానివి, మరువలేనివి.